Cocomelon, Kids Carnival, Infobells, you name it. ఇంట్లో పిల్లలు ఉండే వాళ్ళకి ఆర్ రిమోట్లీ పిల్లలతో కనెక్ట్ అయి ఉండే వాళ్ళకి కూడా బేబీ షార్క్ సాంగ్ వచ్చే ఉంటది. ఎంతలా అంటే యూజువల్ సాంగ్స్ కంటే ఏదో వర్క్ చేసుకుంటూ హమ్మింగ్‌లో కూడా ఇవే వచ్చేంతలా. ఫుల్ గ్రోన్ అడల్ట్స్ అయ్యుండి మనమే అంతలా వాటికి అడిక్ట్ అయిపోతుంటే ఇమాజిన్ అసలు ఇంకా విబ్జిఆర్‌లో కలర్స్ కూడా అన్ని చూడని కిడ్స్‌కి ఇంత హైపర్ విజువల్స్ are sounds ఎంత ఓవర్‌వెల్మింగో. Screen time most of the పేరెంట్స్‌కి ఇదొక పాష్ టర్మ్ are ఒక ఎక్స్‌క్యూజ్ వాళ్ళ వాళ్ళ ఓన్ స్పేస్‌ని దక్కించుకోవడానికి. ఏదైనా ఫ్యామిలీ ఫ్రెండ్స్ గ్యాదరింగ్‌లో ఉన్నప్పుడు చాలా మంది పేరెంట్స్ are grand parents చాలా గర్వంగా చెప్తుంటారు. మా బుడ్డదానికి రెండేళ్ళు లేవు, అదే ఫోన్ అన్‌లాక్ చేసేసుకొని, అదే యూట్యూబ్ ఓపెన్ చేసేసుకొని నేను నిద్రపోతుంటే చూసుకుంటుంటది అని. లేకుంటే మా మనవడు అసలు ఫోన్ లేకపోతే, రైమ్స్ పెట్టకపోతే అసలు నోరే తెరవడండి అని. ఇంకా చాలా ఎక్స్‌క్యూజెస్ ఉన్నాయిలే. ఇవి commonly used by elders. Welcome to the Reset Project. Watch till the end to know the deadliest routine we are implying on our own kids. ఇందాక నేను చెప్పిన థింగ్స్ వినగానే మీలో చాలా మందికి వచ్చే ఫస్ట్ థాట్, అబ్బా! యూట్యూబ్ ఛానెల్‌లో చెప్పడం చాలా ఈజీ, లైవ్‌లో ఉంటే కదా తెలిసేది అని. I understand. మనకి ఉన్న టైట్ డే టైమ్ స్కెడ్యూల్‌లో work, me time, daily routines manage చేసుకుంటూ కిడ్స్‌తో అంత ఓపికగా టైమ్ స్పెండ్ చేయడం అనేది చాలా కష్టం. Because kids are non interactive and we are the entertainers for them. Exactly అందుకే వాళ్ళ చేతిలో ఫోన్ పెట్టకుండా వాళ్ళతో మీరు స్పెండ్ చేసే క్వాలిటీ టైమే వాళ్ళ బ్రెయిన్ డెవలప్‌మెంట్ అండ్ సోషల్ స్కిల్స్‌కి రెస్పాన్సిబుల్ అవుతాయి. At any circumstances below two years పిల్లలకి ఎనీ టైప్ ఆఫ్ స్క్రీన్ అలవాటు చేయడం should be a sin. పాపం. Most of the kids channels okay theme follow అవుతాయి. Very bright colours, rhythmic background music and a lot of sounds, like two three సెకండ్స్‌కి ఒకసారి నవ్వడం, ఏడవడం, గిగిల్స్ ఎక్సెట్రా. అండ్ ఈ ఫ్రేమ్స్ కూడా వెరీ ఫ్రీక్వెంట్‌గా లైక్ టూ త్రీ సెకండ్స్‌కి చేంజ్ అయిపోతుంటాయి. Despite of the screen size, ఇంత fast changing visuals leads to anxiety, A D H D, lack of focus, eye contact maintain చేయలేకపోవడం, zero social skills and and అన్నిటికీ మించి అడిక్షన్. సొల్యూషన్స్‌లోకి వెళ్ళే ముందు ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఇన్సైట్స్ మిస్ అవ్వకుండా చూడాలంటే please subscribe, like and comment your thoughts on screen time addiction in kids and adults. So రీసెంట్‌గా ఒక ఆర్టికల్ చూస్తున్నప్పుడు I got to know that kids screen time addiction is equal to drug addiction in adults. So in simple terms, మీరే మీ చేత్తో మీ పిల్లలకి ప్రేమ అనే పేరుతో డ్రగ్స్ ఇస్తున్నట్లు. వినడానికి చాలా హారిబుల్‌గా ఉంది గదా! కానీ ఈసారి మీ పిల్లలు ఏదైనా వాచ్ చేస్తున్నప్పుడు వాళ్ళు ఎన్ని సార్లు ఐస్ బ్లింక్ చేస్తున్నారో, ఆర్ మీరు పిలిస్తే ఎంత క్విక్‌గా రెస్పాండ్ అవుతున్నారో, ఆర్ మీరు పలకరించినప్పుడు ఐ కాంటాక్ట్ ఏ మాత్రం చేస్తున్నారో, అండ్ వాళ్ళ చుట్టూ సరౌండింగ్స్‌ని ఎంతవరకు పట్టించుకుంటున్నారో అబ్జర్వ్ చేయండి.
రిజల్ట్స్ మీకే షాకింగ్‌గా అనిపిస్తాయి. ఇలా హైపర్ విజువల్స్‌కి అలవాటైపోయిన కిడ్స్‌కి normal social activities or outdoor play అనేవి చాలా డల్‌గా, బోరింగ్‌గా ఉంటాయి. వాళ్ళ దాకా ఎందుకు? అడల్ట్స్ మనమే షార్ట్ ఫార్మ్ విజువల్స్‌కి లైక్ రీల్స్ అండ్ షార్ట్స్‌కి అడిక్ట్ అయిపోయి ఏడీహెచ్‌డీ అండ్ డిప్రెషన్ అని సైకియాట్రిస్టుల చుట్టూ తిరగట్లేదా? The reset idea here is number one, no screens for below two years kids at all. మరి ఎలా వాళ్ళని ఎంటర్‌టైన్ చేసేది అనే క్వెషన్‌కి మీరే ఆన్సర్ వెతుక్కోవాలి. కొంచెం కష్టమే అయినా మనమంతా చిన్నప్పుడు ఏం చేసి పెరిగామో గుర్తు తెచ్చుకొనైనా అలాంటివి ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేయండి. ఒకటి మాత్రం పక్కా. మీరు మీ పిల్లలతో ఎంత ఎక్కువ టైమ్ స్పెండ్ చేస్తే అంత హెల్తీగా ఉంటుంది వాళ్ళ early age overall development. Number two, two years పైన స్క్రీన్స్ అలవాటు చేయాలి అనుకుంటే చాలా limited time. Let's say less than one hour. ఆ వన్ అవర్ కూడా రైమ్స్ ఛానెల్స్ పెట్టేసి వదిలేసి మీ సోషల్ మీడియా స్క్రోల్ చేసుకోకుండా you should be attentive with them. Like ఆల్ఫాబెట్సో, కలర్సో, రైమ్సో మీరు కూడా వాళ్ళతో పాటు రిపీట్ చేయడం. ఇది వాళ్ళకి మాటలు త్వరగా రావడానికి కూడా హెల్ప్ అవుతుంది. అండ్ ఫిజికల్ ప్లే టైమ్ చాలా చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఈ ఏజ్‌లో. సో, మోర్ వెయిటేజ్ దానికే ఉండాలి. Number three, six to twelve years age పిల్లలకి లెర్నింగ్ అండ్ ఇమాజినేషన్ పెంచే యాప్స్ ఆర్ గేమ్స్ యూజ్ చేయడం ఎంకరేజ్ చేయండి. అది కూడా లిమిటెడ్ టైమే. యూట్యూబ్‌లో సింపుల్ క్విజ్ ఛానెల్స్ ఉంటాయి. వాళ్ళతో పాటు మీరు కూడా అవి ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. దీంట్లో ఒక ప్రో ఏంటంటే మీరు చాలా విషయాల్లో డంబ్ అని రియలైజ్ అవుతారు. And encourages you to learn with them as well. So it's a win win situation you know. And four, make use of parental controls. Sensitive ఇన్ఫర్మేషన్‌ని షీల్డ్ చేసుకోండి. వాళ్ళేం చూస్తున్నారో ఆర్ చూడగలరో everything must go through your approval. ఈ ఫాస్ట్ పేస్డ్ వరల్డ్‌లో టెక్నాలజీని కంప్లీట్ అవాయిడ్ చేయడం కూడా is not a good idea. So, దాన్ని వైస్‌గా ఎలా డైలీ లైఫ్‌లో వాళ్ళకి చూపించాలి అనేదే టాస్క్ ఇక్కడ. వాళ్ళ personality development and perspective on things ఇవి చాలా ఎర్లీ ఏజ్ నుండే షేప్ అవ్వడం స్టార్ట్ అవుతాయి. అండ్ దానికి ఫుల్ రెస్పాన్సిబిలిటీ మీరే అవుతారు. సో, don't say మా పిల్లలు ఫోన్ లేకుంటే బతకలేరు అని. అది మీరు అలవాటు చేసిన విషయమే. వాళ్ళ స్క్రీన్ టైమ్‌ని మీ ఫ్రీ టైమ్‌లా కన్సిడర్ చేయకుండా please be attentive of your kids activities. See you in the next episode. Bye bye.